Hello everyone, welcome to my channel. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చేసి బీన్స్తో కర్రీ చేయబోతున్నానండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకుని అందులోకి పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ధనియాలు, జీలకర్రను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత చెక్క, లవంగ, ఇలాచి అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మెత్తని పొడిలాగా సిద్ధం చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఆయిల్ వేసుకుని అందులోకి ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఇలా వేసుకుని ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా కాస్త మగ్గాలి. ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి మీ రుచికి తగినట్టుగా కారాన్ని యాడ్ చేసుకుని మొత్తం అన్నీ కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా బీన్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు బీన్స్ని మగ్గించుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసుకుని మనం రెడీ చేసుకున్న మసాలా పొడిని ఇందులోకి వేసుకుని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర చల్లుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.